మరొక 4 రోజుల్లో కేంద్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ పూర్తి స్థాయిలో ప్రవేశపెట్టబోతున్నారు లోక్సభలో. ఏ విధంగా ఉండబోతున్నాయి ఈసారి పెట్టుబడులు కానీ, కేటాయింపులు కానీ, రాష్ట్రాలకు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎలాంటి వెసులుబాటు కల్పిస్తోంది, ఎలాంటి మార్పులు చేర్పులు తీసుకొస్తుంది ఈ బడ్జెట్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన దగ్గర ప్రముఖ ట్యాక్స్ కన్సల్టెంట్ మధుసూదన్ ఫణి గారు ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే.
మరొక 4-5 రోజుల్లో కేంద్ర బడ్జెట్ చాలా ఉత్కంఠగా వ్యాపార వర్గాలన్నీ ఉత్కంఠగా చూస్తున్నాయి. ఎట్లా ఉండబోతుంది, ఎలా ఉంటే బాగుంటుంది మీ సలహా?
వ్యాపారవేత్తల కన్నా ఇండివిజువల్గా ట్యాక్స్ రిలీఫ్ బాగా వస్తుందని ఒక అంచనా ఉందండి. చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళకి బెనిఫిట్ బాగా క్రియేట్ చేసేటట్టుగా ఈసారి ఉంది. మరి బెనిఫిట్ వస్తుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మొన్న అంటే ఇన్నేళ్ళు మోడీ గారు కూడా అంటాం ఏమిటంటే మిడిల్ క్లాస్ వాళ్ళు బాగా సఫర్ అవుతున్నారు, ట్యాక్స్ రిలీఫ్ లేదు. సో ఇన్నేళ్ళు ఒక రకంగా అయింది. ఇప్పుడు మటుకు ఆ రిలీఫ్ బాగా ఇస్తారు అనుకుంటున్నాను. బేసిక్ ఎగ్జామ్షన్ పెంచేసి అలా చేస్తారని అనుకుంటున్నాను.
ఇంకొక టాక్ ఏంటంటే బయట మెజారిటీ రాని ఈ బీజేపీ ప్రభుత్వం ట్యాక్స్ ఇది ఈ జిఎస్టీ రూపంలో 1,00,000 కోట్ల ఆదాయం, ఇవన్నీ ఆ ప్రభుత్వానికి కలిసి వచ్చే అంశం, వెసులుబాట్లు మాత్రం ఖచ్చితంగా ఉంటాయి అనేది ఒకటి చర్చ.
యా, జిఎస్టీ వస్తుందండి. జిఎస్టీ రాబట్టే మన ఫిస్కల్ డెఫిషిట్ చాలా కంట్రోల్డ్గా ఉంటుంది. ఫిస్కల్ డెఫిషిట్ అన్నది బడ్జెట్లో చాలా ప్రముఖమైన అంశం అన్నమాట అది. సో దాన్ని చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తూ వస్తున్నారు గవర్నమెంట్ వాళ్ళు. ఇంకా తగ్గిద్దామన్న ఉద్దేశంలోనే ఉన్నారు. ఈ స్థాయిలో అది మెయింటైన్ అవటానికి కారణం one of the reason is GST అండి. సో గవర్నమెంట్కి ట్యాక్సెస్ బాగా వస్తున్నాయి. గవర్నమెంట్ స్పెండింగ్ కూడా చాలా ఉంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద కానీ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీద కానీ చాలా ఎక్కువ ఉంది. ఒకటి ఇంకో అబ్జర్వేషన్ చేసింది ఏంటి అంటే ప్రైవేట్ సెక్టర్ నుంచి ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ లేదు. సో ఈసారి బడ్జెట్లో ప్రైవేట్ పార్టీస్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఏమైనా ప్రోత్సాహకాలు ఇస్తారేమో చూడాలి.
ఎంఎస్ఎంఈ కానీ ఇవన్నీ వీటి ఎలా ఉండబోతున్నాయి?
అదే MSME, small and medium micro investment, కొత్త ప్లాంట్ అండ్ మెషినరీలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎగ్జామ్షన్స్ మరి అలాంటివి ఏమైనా ఇస్తారేమో ఈసారి అనుకోవాలి. ఎందుకంటే ప్రైవేట్ సెక్టర్లో ఇన్వెస్ట్మెంట్ తగ్గటం అన్నది చాలా, అంటే చాలామంది ఎక్స్పర్ట్స్ టీవీలో వాటిల్లో మాట్లాడుతుంటారు. ఆర్బీఐ గవర్నర్ కూడా మన ఇంటర్వ్యూలో చెప్పారు ప్రైవేట్ సెక్టర్ ఇన్వెస్ట్మెంట్ తగ్గుతోంది. ఈసారి బడ్జెట్లో దానికి ఏమన్నా ఇస్తారేమో చూడాలి.
ఓకే. స్టాక్ మార్కెట్ కానీ గోల్డ్ రేట్స్ కానీ ఎట్లా ఉండబోతున్నాయి సార్? ఈ బడ్జెట్ మీద డిపెండ్ అయ్యి ఏమన్నా పరుగులు తీసే అవకాశం ఉందా?
బేసికల్గా ట్యాక్స్కి ఉన్న స్టాక్ మార్కెట్కి పెద్ద లింక్ ఏం డైరెక్ట్గా ఉండదండి. ఇండివిజువల్ స్టాక్ మార్కెట్ ట్రాన్సాక్షన్కి కనుక ట్యాక్స్ వేసేటట్టయితే అది డౌన్ అవుతుంది. మనకేంటంటే one of the best Taxing scenario for stock exchange transactions ఉంది. సో కాబట్టి స్టాక్ మార్కెట్ చాలా పాజిటివ్గా ఉంది అప్పటి నుంచి కూడా. మరి దాన్ని ఏమన్నా మారుస్తారేమో తెలియదు. ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ గురించి ఒక చేంజెస్ తీసుకొస్తారని చెప్పి అనుకుంటున్నాము. ఎందుకంటే చాలా చిన్న మధ్యతరగతి వాళ్ళు అందులోపల చాలా నష్టపోతున్నారు. 80% ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లో పెట్టిన అన్ని ట్రాన్సాక్షన్స్లో చిన్న మధ్యతరగతి వాళ్ళు చాలా లాసెస్ ఫేస్ అవుతున్నారు. దానికి సంబంధించిన ఏమైనా చేంజెస్ తీసుకొస్తారేమో, తీసుకొస్తే మంచిదే. ఎందుకంటే అది చాలా రిస్క్ గ్యాంబ్లింగ్ లాంటిది. అది అందరికీ అన్ని రిసోర్సెస్ ఉండవు కాబట్టి అది దాని నుంచి దూరంగా పెట్టేటట్టు ప్రభుత్వం ఏమైనా చేస్తే మంచి పరిణామమే అది. ఇంకా షేర్ మార్కెట్ సంబంధించినంత మటుకు గవర్నమెంటు రెండు సెక్టర్స్లో చాలా పాజిటివ్గా ఉందండి. ఒకటి ఏంటంటే డిఫెన్సు, తర్వాత పబ్లిక్ సెక్టర్ ఎంటిటీస్. ఈ రెండు కూడా మంచి స్టాక్స్ చాలా అప్లో ఉన్నాయి. ఈ ప్రైవేట్ వాళ్ళు కూడా ఈ మధ్య ఇప్పుడు ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ కూడా పెరిగితే అవి కూడా షేర్స్ ఇంకా బాగా పెరగడానికి ఆస్కారం ఉంటుంది. చూద్దాం ఎలా చేస్తారు అన్నది.
ఇంకొకటి అతి ముఖ్యమైనది స్టేట్ జిఎస్టీ, సెంట్రల్ జిఎస్టీ చాలా విపరీతంగా ఉందని ఒక టాక్ ఉంది సామాన్య ప్రజానీకంలో. ఏమన్నా వెసులుబాటు ఉండే అవకాశం ఉందా?
జిఎస్టీలో ఈ బడ్జెట్కి ఉన్న జిఎస్టీకి టోటల్లీ కనెక్షన్ లేదండి అసలు. జిఎస్టీకి సంబంధించిన అన్ని డెసిషన్స్ కూడా జిఎస్టీ కౌన్సిల్లోనే చెయ్యాలి. జిఎస్టీ కౌన్సిల్లో అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు దాంట్లో ఒక పార్ట్. సో అందరు కలిసి డెసిషన్ తీసుకుంటారు. వాళ్ళు ఎలా ఒక రాష్ట్రం ఒప్పుకోకపోయినా పని ఆగదు, డెసిషన్ రాదనమాట. సో కంపల్సరీగా అన్నీ కలిసి తీసుకుంటారు. బడ్జెట్కి జిఎస్టీకి సంబంధం లేదండి. మేబీ ఎందుకంటే జిఎస్టీలో రేట్స్ అవన్నీ కూడా జిఎస్టీ కౌన్సిలే చేయాల్సిందే. ఇక్కడ ఎసెన్షియల్లీ బడ్జెట్లో ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ ఇలాంటి వాటి మీదనే చేస్తారు కానీ జిఎస్టీకి సంబంధించినంత వరకు పెద్ద డిస్కషన్ ఉండదు.
ఫైనల్గా ఈ రేపు నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టే బడ్జెట్ సామాన్య ప్రజానికానికి ఆమోదయోగ్యంగా ఉంటుంది, ఉండబోతుంది అని ఏమైనా ఆశిస్తున్నారా?
100కి 100% పాజిటివ్గానే ఉండొచ్చండి. ఎందుకంటే ఇప్పుడు అదే బడ్జెట్ సంబంధించినంత మటుకు మిడిల్ క్లాసు, లోవర్ మిడిల్ క్లాస్కి చాలా ట్యాక్స్ రిలీఫ్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇందులో ఇంకొక విషయం ఏంటంటే మీరు ఇందాక అడిగారు కదా గోల్డ్ది కూడా. ఇది గోల్డ్దేమో ఇంటర్నేషనల్ జియో పొలిటికల్ సిచ్యువేషన్స్ సరిగ్గా లేవు. There are many wars going around. యూరోప్లో అవుతున్నాయి, మిడిల్ ఈస్ట్లో అవుతున్నాయి, చైనా చాలా అగ్రెసివ్గా ఉంది. సో ఇవన్నీ కారణాల రీత్యా గోల్డ్ అన్నది చాలా పెరుగుతోంది.
సో ఈ పరిణామం బడ్జెట్లో కూడా పడవచ్చు మనకి. ఎందుకంటే ఇంటర్నేషనల్గా స్టేబుల్గా ఉంటేనే మనం స్టేబుల్గా ఉంటాం. ఇప్పుడు now we are all interconnected కాబట్టి గ్లోబల్ విలేజ్, ఒక దగ్గర ఏమన్నా అయితే మనకి ఎఫెక్ట్ వస్తుంది. సో బడ్జెట్లో కూడా ఇలాంటి ఒడిదుడుకులకి ఏమన్నా ఇస్తారేమో కామన్ మ్యాన్కి ప్రొటెక్ట్ చేసేటట్టుగా మనం ఆశిద్దాం.
Thank you sir. అది ఈ పరిస్థితి. సామాన్యుడికి ఈసారి బడ్జెట్లో ఎన్నో వెసులుబాట్లు ఉంటాయి, అందుబాటులో ఉంటుంది, ఆమోదయోగ్యంగా కూడా ఉండే అవకాశం ఉంది. కాకపోతే గోల్డ్ రేట్స్ స్థిరంగా ఉండే అవకాశం లేదు అనే అంశాన్ని కూడా ఇటు ట్యాక్స్ కన్సల్టెంట్స్ కానీ ఎకనామిక్ ఎక్స్పర్ట్స్ కానీ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చూడాలి ఏమేం ఎలా ఉండబోతోంది, ఎంత ఆశాజనకంగా ఉండబోతోందో ఈసారి బడ్జెట్, దాని పట్ల ఉత్కంఠ కూడా నెలకొంది అనే అంశాన్ని ప్రముఖ ట్యాక్స్ కన్సల్టెంట్ మధుసూదన్ ఫణి గారు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.